మీ బ్రష్ కూడా మీ పంటిని డ్యామేజ్ చేస్తుందని మీకు తెలుసా? Hi, this is Doctor Mounika, Dental Surgeon, Niyo Dental Care, Hanamkonda. Market లో మనకి చాలా టూత్ బ్రషెస్ అవైలబుల్ ఉంటాయి, కానీ ఎలాంటి టూత్ బ్రష్ సెలెక్ట్ చేసుకోవాలనేది మాత్రం చాలా మందికి తెలియదు. జనరల్ గా టూత్ బ్రషెస్ లో టూ టైప్స్ ఉంటాయి, ఒకటి మాన్యువల్, ఇంకొకటి ఎలక్ట్రానిక్. మాన్యువల్ టూత్ బ్రషెస్ లో కూడా మనకి సాఫ్ట్, మీడియం, హార్డ్ బ్రిజిల్స్ తో వస్తాయి అన్నమాట. జనరల్ గా మేము soft bristle tooth brush use చేయమని చెప్తాము. ఎందుకు మీడియం అండ్ హార్డ్ యూజ్ చేయకూడదు అంటే దాని బ్రిజిల్స్ హార్డ్ గా ఉండడం వల్ల పంటికి అండ్ గమ్స్ కి కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటది. సో దానివల్ల బ్లీడింగ్ గమ్స్, ఎనామిల్ పోయే ఛాన్స్ ఉంటది, దాంతోనే సెన్సిటివిటీ, క్యావిటీస్ ఇలాంటివి వచ్చే ఛాన్స్ ఉంటది అనమాట. So hard tooth brush use చేయొద్దు అని చెప్తాము. అండ్ ఇంకొకటి electronic tooth brush. Electronic tooth brush మీకు ఎలా వాడాలో తెలిస్తే వాడితే మంచిది, లేదా డెంటిస్ట్ కన్సర్న్ తో వాడాలి. ఇవే కాకుండా చిన్నపిల్లలకి సపరేట్ టూత్ బ్రషెస్ ఉంటాయి, అండ్ బ్రేసెస్ వేసుకున్న వాళ్ళకు కూడా సపరేట్ టూత్ బ్రషెస్ దొరుకుతాయి. అండ్ ఎప్పుడైనా మన నోట్లో ఫుడ్ ఇరుక్కున్నప్పుడు, పంటికి పంటికి మధ్యలో ఫుడ్ ఇరుక్కున్నప్పుడు ఇంటర్డెంటల్ టూత్ బ్రషెస్ అని కూడా ఉంటాయి. మీరు టూత్ పిక్స్ వాడకుండా ఇంటర్డెంటల్ టూత్ బ్రషెస్ వాడండి. మీరు ఎలాంటి టూత్ బ్రష్ వాడుతున్నారో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. Thank you.